కృష్ణా గోదావరి జలాల్లో రాష్ట్ర వాటా కోసం ఎంతటి పోరాటానికైనా సిద్ధమని నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పునరుద్ఘాటించారు. సూర్యాపేట జిల్లా హుజూర్నగర్ నియోజకవర్గానికి సంబంధించి పలు అభివృద్ధి పనుల ప్రారంభోత్సవంలో గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ, మంత్రులు తుమ్మల, అడ్లూరి లక్ష్మణ్తో కలిసి పాల్గొన్నారు. ఆయిల్ పామ్ సాగులో రెండో స్థానంలో ఉన్న తెలంగాణ రానున్న ఏళ్లలో తొలి స్థానంలోకి వస్తుందని మంత్రి తుమ్మల విశ్వాసం వ్యక్తం చేశారు. సూర్యాపేట జిల్లా హుజూర్నగర్ నియోజకవర్గం మట్టపల్లిలో గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు, అడ్లూరి లక్ష్మణ్తో కలిసి గవర్నర్ శ్రీకారం చుట్టారు. 123 కోట్లతో ప్రభుత్వ వ్యవసాయ కళాశాల, కోదాడలో 50 కోట్లతో జవహర్ నవోదయ విద్యాలయం, మట్టపల్లి ఆలయానికి కొత్త సత్రం భవనం, వంటశాల భవనాలకు శంకుస్థాపన చేశారు. ఇందుకు సంబంధించి మట్టపల్లి ఆలయ ప్రాంగణం బహిరంగ సభా వేదిక వద్ద శిలాఫలకాలను గవర్నర్ ఆవిష్కరించారు. అనంతరం జరిగిన బహిరంగ సభలో మాట్లాడిన గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ వ్యవసాయ రంగ ప్రగతితోనే దేశం బలోపేతమవుతుందని స్పష్టం చేశారు. వ్యవసాయ రంగ అభివృద్ధికి ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలు బాగున్నాయని కితాబిచ్చారు.
भारत एक कृषि प्रमुख देश है और हमारे जो किसान हैं, हमारे अन्नदाता है, उनके भलाई में राष्ट्र का भलाई होता है। Today we are seeing IT has come, intelligence has come, something else has come, लेकिन कृषि कृषि है, इसमें सबसे ज्यादा सा किसान है। इसलिए सालों पहले जब हमारे प्रधानमंत्री थे लाल बहादुर शास्त्री जी, उन्होंने स्लोगन दिया था, जय जवान जय किसान। उसके बाद आए अटल बिहारी वाजपेयी जी, जय जवान जय किसान में उन्होंने जोड़ा जय जवान जय किसान जय विज्ञान। फिर आए हमारे मोदी जी प्रधानमंत्री, जय जवान जय किसान जय विज्ञान जय अनुसंधान।
వ్యవసాయంలో తెలంగాణను అగ్రగామిగా మార్చేలా ప్రభుత్వం పనిచేస్తోందని మంత్రి తుమ్మల తెలిపారు. ఉమ్మడి రంగారెడ్డి, నిజామాబాద్లలో కూడా మరో 2 వ్యవసాయ కళాశాలలు ఏర్పాటు చేస్తామని తెలిపారు. కృష్ణమ్మ సాక్షిగా కృష్ణా గోదావరి జలాల్లో తెలంగాణ వాటా సాధించుకునేందుకు ఎంతకైనా పోరాడతామని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి స్పష్టం చేశారు. రాష్ట్రంలో 85% జనాభాకు సన్నబియ్యం పంపిణీ చేస్తున్న ఏకైక రాష్ట్రం తెలంగాణ అని వివరించారు.
కృష్ణమ్మ సాక్షిగా రాష్ట్ర ఇరిగేషన్ మంత్రిగా కృష్ణా నది, గోదావరి నదీ జలాలు మన హక్కులు కాపాడుకోవడానికి, ఈ పవిత్రమైన నదీ జలాల సాక్షిగా మన హక్కులు కాపాడుకోవడానికి ఏ పోరాటానికైనా సిద్ధం. కృష్ణా గోదావరి నదీ జలాల్లో ఒక్క చుక్క నీళ్లు కూడా మేము వదులుకోమని చెప్పి నేను మనవి చేస్తున్నా. మన కాంగ్రెస్ ప్రభుత్వం, నేను సివిల్ సప్లైస్ మంత్రిగా ఒక రికార్డు స్థాయిలో 15 లక్షల మంది రైతుల నుంచి 71.7 లక్షల మెట్రిక్ టన్నుల వరి ధాన్యం కొన్న ఘనత 19,000 కోట్ల రూపాయలు ఈ ఖరీఫ్ పంటలో ఎంఎస్పిగా బోనస్గా ఇచ్చిన ఘనత మన కాంగ్రెస్ పార్టీదని చెప్పి నేను మనవి చేస్తున్నా.
రేపు రాబోయే రోజుల్లో IT కన్నా, రేపు రాబోయే ఏఐ కన్నా, అన్ని విద్యల కంటే వ్యవసాయ విద్య మొదలుగా మన రక్షిస్తుంది అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం. ఈరోజు IT ఉద్యోగస్తులందరూ కూడా గ్రామాలకు వచ్చి వ్యవసాయం చేసే సమయం ఆసన్నమైంది. పసిబిడ్డ లాంటి తెలంగాణ రాష్ట్రం వ్యవసాయ శాఖలో అగ్రగామిగా ముందుకు పోతా ఉంది. ఆయిల్ ఫామ్లో కూడా ఆంధ్రప్రదేశ్ తర్వాత తెలంగాణ రాష్ట్రం ముందుంది. రేపు రాబోయే 3-4 సంవత్సరాల్లో భారతదేశంలో ఆయిల్ ఫాములో అత్యధికంగా పండించేటటువంటి రైతు నా తెలంగాణ రైతే అవుతాడని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. తెలంగాణలో 10 ఉమ్మడి జిల్లాల్లో 10 లక్షల ఎకరాలు ఆయిల్ ఫామ్ వేసి భారతదేశానికే మార్గదర్శకంగా ఉండేటటువంటి విధంగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది.
మట్టపల్లి ఆలయాన్ని మరింత అభివృద్ధి చేస్తానని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు.